ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. స్త్రీలకి పీరియడ్స్ టైంలో వచ్చే బ్లోటింగ్ కానీ, ఆ పెయిన్ కానీ, ఆ మెంటల్ స్ట్రెస్ తగ్గించటానికి, ఆ భాగాల్లో అసౌకర్యం లేకుండా ఫ్రీగా ఉండేటట్టు చేయటానికి Gulkand అద్భుతంగా పనికొస్తుంది. అలాగే నరాల్లో వేడిని తగ్గించడానికి, పొట్టలో ఉడికిని తగ్గించడానికి, మంచి కూలింగ్ ఎఫెక్ట్ ఇవ్వటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి కూడా Gulkand అద్భుతంగా ఉపయోగపడుతుంది. నిద్ర ట్వంటీ ట్వంటీ టూ పర్సెంట్ పెరగటానికి Gulkand అద్భుతంగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్ పరిశోధనలు రుజువు చేశాయి. ఇలాంటి ఆరోగ్య లాభాలను అందించే గుల్కండ్ని అసలు హెల్దీగా ఎలా తయారు చేస్తారు, మనం ఎలా వాడుకుంటే మంచిది, పిల్లలకి స్వీట్ లాగా, జాములాగా, మరి పాలల్లోనూ ఒట్టిగా తినటానికి కానీ అట్లా ఇవ్వటం వల్ల వాళ్ళకి ఎన్ని లాభాలు వస్తాయి, మరి ఇలాంటి సమస్యల కోసం గుల్కండ్ని ఎలా వాడుకుంటే మంచిదో తెలుసుకోబోతున్నాం. ఎన్ని గ్రాములు వాడాలి, ఏ యూనివర్సిటీలు పరిశోధన చేసి ఏ ఏ ఫలితాలను ఎట్లా ఇస్తున్నది నిరూపించారో ఈరోజు వివరణగా Gulkand గురించి తెలుసుకోబోతున్నాం. మామూలుగా అయితే Gulkand తయారు చేసే విధానం పట్టికి బెల్లాన్ని పాకంలాగా చేసి ఆ పాకంలో గులాబీ రేకులు వేసేసి Gulkand తయారు చేస్తారు. పటికి బెల్లం అంటే వైట్ పాయిజన్, వైట్ షుగరే కదా. కాకపోతే గులాబీ రేకులు ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్, ఈ తీపిగా ఉండే Gulkand టేస్ట్గా ఉంటుంది కాబట్టి తినటం ద్వారా కొన్ని ప్రయోజనాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పిన సమస్యలు తగ్గించడానికి Gulkand పంచదారతో చేసిన ఇట్లా పనికొస్తున్నది. కానీ అదే గుల్కండ్ని హెల్దీ వేలో చేస్తే ఇంకెన్ని ఫలితాలు ఉంటాయి ఊహించుకోండి. కాశ్మీరీ గులాబీ రేకులను ఒరిజినల్ వెరైటీ, ఇండియాలో చాలా చోట్ల గులాబీలు దొరుకుతాయి కానీ కాశ్మీరీ గులాబీలు చాలా స్పెషల్. యాంటీ ఆక్సిడెంట్స్, మైక్రోన్యూట్రియంట్స్, చాలా కెమికల్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాంటి కాశ్మీరీ గులాబీ రేకుల్ని తీసుకుని Kashmir acacia honey, special honey ఇది కాశ్మీర్లో చాలా స్పెషల్గా ఫారెస్ట్లో అట్లాంటి చెట్ల మీద దొరికే original honey Kashmir acacia honey, Kashmir గులాబీ రేకులు, ఈ రెండుటిని కలిపేసి నలభై ఐదు రోజుల పాటు సుమారుగా ఎండలో పెడితే జామ్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. అంటే వేడి చేయకుండా, ఒరిజినల్ హనీలో ఉన్న ప్రాపర్టీస్ పోకుండా, గులాబీ రేకుల్లో ఉండే ఔషధ గుణాలు పోకుండా ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అట్లా ఎండబెట్టడానికి సుమారుగా నలభై ఐదు రోజులు యాభై రోజులు పడుతుంది అనమాట. అలా ప్యూర్గా ఏ కెమికల్స్, కలర్స్, ఫ్లేవర్స్ ఏమీ కలపకుండా చేసిన ఆరోగ్యాన్ని ప్రసాదించే Gulkand, ఆరోగ్యాన్ని ఇచ్చే గుల్కండ్ని the good health వారు మరి స్పెషల్గా అలాంటి చోటు నుంచి చేపించి తెప్పించి అందిస్తున్న ఒరిజినల్ Gulkand ఇది. మరి దీని ద్వారా సైంటిఫిక్గా అసలు ఎలాంటి లాభాలు వస్తాయి? గుల్కండ్లో లాభాలు ఉంటాయి, ఇలా చేస్తే ఇంకా లాభాలు రెట్టింపుగా ఉంటాయి. మరి గుల్కండ్ని అసలు ఏ ఏ లాభాల కోసం ఎలా వాడుకుంటే మంచిదని పరిశోధనలు రుజువు చేస్తున్నాయంటే, ముందుగా హీట్ తగ్గించటానికి ఈ గుల్కండ్లో ఉండే యాంథోసైనిన్స్ ఏం చేస్తాయి? విజరల్ బ్లడ్ ఫ్లోని పెంచి హీట్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుందట. అలాగే ఎంట్రిక్ నర్వస్ సిస్టమ్ని సూతెన్ చేసి కాస్త గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ట్లో అంటే ప్రేగుల్లో హీట్ని తగ్గించడానికి gulkand అద్భుతంగా ఉపయోగపడుతుంది అనేది సైంటిఫిక్గా ఉంది. ఈ గుల్కండ్లో ఉండే యాంథోసైనిన్స్, ఫ్లేవనాయిడ్స్ ఈ రెండూ కలిసి హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు విడుదలయ్యే మాలిక్యులర్ చేంజెస్ని రివర్స్ చేసి దాన్ని తగ్గిస్తుందట. అందుకని హీట్ని తగ్గించడానికి తలలోను, నరాల్లోను, ఒంట్లో వేడి, పొట్టలో వేడి ఇలా ఉంటుంది కదా, దానికి బాగా మంచిదనమాట. కొంతమందికి ముక్కులో నుంచి కూడా బ్లడ్ కారుతూ ఉంటుంది కదా తరచు, అలాంటి వారికి కూడా త్వరగా రికవర్ అవడానికి gulkand అద్భుతంగా ఉపయోగపడుతుంది, హీట్ తగ్గించడానికి అనేది ఉంది. ఇక రెండవ లాభం తీసుకుంటే గులాబీ రేకుల్లో ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ ఫైబర్ ఉంటుంది. ఎందుకంటే ఆ రేకుల్ని సహజంగా ఎండబెట్టేసరికి అంత ఫైబర్ ఉంటుందన్నమాట. ఈ గుల్కండ్లో ఒరిజినల్ హనీ, గులాబీ రేకులు అట్లా ఉండటం వల్ల gulkand రెండు స్పూన్లు, మూడు స్పూన్లు, నాలుగు స్పూన్లు తిన్నామనుకోండి, ఇందులో అంత ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, ఇది ప్రేగుల్లో కాస్త గుడ్ బ్యాక్టీరియాలని పెంచి ప్రేగుల్లో బయోడైవర్సిటీ, హెల్దీ బ్యాక్టీరియాలు పెంచి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గించడానికి. పంచదారతోనూ లేకపోతే పటికి బెల్లంతో చేసామనుకోండి, బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి, గుడ్ బ్యాక్టీరియాలకి ఉపయోగం ఉండదు, అవి తగ్గిపోతాయి. కానీ తేనెతో చేయటం ద్వారా ఇక్కడ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గటానికి ఈ రకంగా తయారు చేసిన తేనెతో gulkand అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి, ప్రేగులు బాగా క్లీన్ అవటానికి, డీటాక్సిఫికేషన్కి, మోషన్ ఫ్రీగా అవటానికి కూడా గుడ్ బ్యాక్టీరియా బాగా ఉపయోగపడుతుంది. ప్రేగుల్లో లైనింగ్ హెల్దీగా ఉండటానికి, మ్యూకస్ మెంబరేన్స్, ప్రేగులంచులో ఉంటే పొరలు హెల్దీగా ఉండి కాస్త మంట లేకుండా కడుపులో అల్సర్లు, ఎసిడిటీ, ప్రేగుపోతలు రాకుండా రక్షించడానికి కూడా ఆ బ్యాక్టీరియల్ లైనింగ్ హెల్దీగా మారుతుందన్నమాట ఈ gulkand తినటం వల్ల. ఈ gulkand అనేది ప్రేగులకి, గుడ్ బ్యాక్టీరియాకి, మోషన్ అవటానికి ఈ రకంగా ఉపయోగపడుతుందని మన దేశంలోనే రెండు పరిశోధనలు జరిగాయి. రెండు వేల పదిహేడులో the Gandhigram rural institute Tamil Nadu వారు పబ్లిష్ చేసిన పరిశోధనలో ఒకటి, రెండు వేల ఇరవై ఒకటిలో college of agriculture Latur Maharashtra, ఇట్లా రెండు చోట్ల పరిశోధనల ద్వారా రుజువైన విషయం అన్నమాట. ఇక ముఖ్యమైన లాభం, నిద్ర బాగా పట్టడానికి gulkand ఎలా ఉపయోగపడుతుందంటే, ఇందులో జిరానియోల్ మరియు సిట్రోనిలాల్ అనే కెమికల్స్ గాబా రిసెప్టార్స్ని బాగా వర్క్ చేసేటట్టు చేసి పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని బాగా యాక్టివేట్ చేసి నిద్ర బాగా పట్టేటట్టు చేయడానికి ఈ కెమికల్ కాంపౌండ్స్ ఉపయోగపడుతున్నాయట. నిద్ర పట్టించడానికి gulkand ఎలా పనికొస్తున్నది అనేది మెనోపాజ్లో ఉండి నిద్ర పట్టక, స్ట్రెస్ యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ ఉండి నిద్ర పట్టక ఇబ్బంది పడే నూట పది మంది స్త్రీలను తీసుకుని వాళ్ళకి నలభై ఐదు రోజుల పాటు రోజుకు పదిహేను గ్రాముల చొప్పున ఈ gulkand తినిపించారనమాట. నిద్ర వారిలో ఇరవై నుంచి ఇరవై రెండు పర్సెంట్ మంచిగా పట్టడం, గాఢ నిద్ర పట్టడం, నిద్ర సమయం ట్వంటీ టూ పర్సెంట్ పెరగటం అంటే ఐదు గంటలే నిద్ర పట్టేదనుకోండి, ఆరు గంటలు ఆరున్నర గంటల నిద్ర పెరిగింది. ట్వంటీ టూ పర్సెంట్ అంటే అంత ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చిందనమాట. ఈ పరిశోధన రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో Shahid Beheshti University of Medical Sciences Iran వారు నిద్ర గురించి gulkand ఇట్లా బాగా పనికొస్తుందని వాళ్ళు రుజువు చేశారు. అది పటికి బెల్లంతో చేసిన గుల్కండే, తేనెతో కాదు, కానీ తేనెతో ఇంకా ఇంప్రూవ్మెంట్ బాగుంటుందన్నమాట. ఇక చివరిగానండి, స్త్రీలకు ఉపయోగపడే అతి ముఖ్యమైన లాభం, పీరియడ్స్ టైంలో స్త్రీలకి హెడేక్ ఉంటుంది, పొట్టలో బ్లోటింగ్ ఉంటుంది, అలసట ఎక్కువ ఉంటుంది, కాస్త లైట్గా పెయిన్ అసౌకర్యం లాంటిది ఎక్కువ ఉంటుంది. ఇలాంటి సమస్యలు తగ్గించుకోవటానికి gulkand బాగా పనికొస్తుంది అనేది పీరియడ్స్ టైంలో ఉన్న స్త్రీలను తీసుకుని పరిశోధన చేశారు. అది ఎలాగంటే రెండు వందల డెబ్భై ఆరు మంది ఋతుక్రమంలో ఉన్న స్త్రీలను తీసుకుని వాళ్ళకి ప్రతి నెల ఋతుక్రమంలో ఇప్పుడు చెప్పిన అసౌకర్యాలు ఉంటాయి, అలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే స్త్రీలను తీసుకుని ఆ పీరియడ్స్ టైంలో ఆ నాలుగు రోజులు గుల్కండ్ని వీళ్ళకి తినిపించారు. అలాంటి వారికి ఈ పీరియడ్స్లో వచ్చిన అసౌకర్యం ఎంతంత పర్సంటేజ్ ఏవెట్లా తగ్గినాయి అనేది వీళ్ళ స్టడీలో తేలిందంటే, హెడేక్ నలభై రెండు పర్సెంట్ తగ్గింది, పొట్ట బ్లోటింగ్ పీరియడ్స్ టైంలో ఉండి ఇబ్బంది పడేవారు ఆ పెయిన్ ఉంటుంది కదా అసౌకర్యం, ఆ బ్లోటింగ్ అనేది gulkand తినటం వల్ల నలభై నాలుగు పర్సెంట్ మంది ఆడవారికి తగ్గింది. అలసట ముప్పై పర్సెంట్ మంది స్త్రీలకి అలసట తగ్గిపోయింది. ఇలా ఆ పీరియడ్స్ టైం త్రీ ఫోర్ డేస్లో పదిహేను గ్రాముల gulkand తినేటట్టు చేశారు. ఇట్లా మూడు సైకిల్స్ అంటే మూడు నెలల ఋతుక్రమం వచ్చినప్పుడు రెండు వందల డెబ్భై ఆరు మంది స్త్రీలని ఇట్లా త్రీ సైకిల్స్లో అబ్జర్వ్ చేసి ఈ ఫలితాలు వస్తున్నాయి gulkand వల్లని రుజువు చేశారు. కాబట్టి ఇలాంటి చక్కటి లాభాలు పొందటానికి స్త్రీలు బాగా వాడుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా పిల్లలు బ్రెడ్లో కానీ పుల్కాల్లో కానీ కొన్ని రకాల స్నాక్స్లో కానీ జామును ఎక్కువ వాడుతుంటారు. పంచదారతో చేసిన జామ్, కలర్స్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్ చేసిన జామ్ వల్ల త్రోట్ ఇన్ఫెక్షన్స్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ రావటం, ఇమ్యూనిటీ డౌన్ అయిపోవటం, దంతాలు పుచ్చిపోవటం, ఇలా చాలా చాలా నష్టాలు వస్తుంటాయి. అందుకని పిల్లలకి జాములాగా ఈ gulkand పెట్టేసేయండి. ఎప్పుడన్నా బ్రెడ్లో కానీ చపాతీల్లో కానీ ఏదన్నా కాలక్షేపానికి స్వీట్ లాగే gulkand తినేసిన తేనె గులాబీ రేకులే కదా, ఎండపెట్టింది, పోషకాలు పోని హెల్దీ ప్రొడక్ట్ ఇది. అట్లాగే ఏదన్నా పాలల్లో కలిపి కూడా పిల్లలకి ఇచ్చేయచ్చు. పెద్దలైనా సరే ముసలవారైనా సరే ఇమ్యూనిటీని పెంచుకోవటం కోసం ఇలా వాడుకోవచ్చు అనమాట. మరి ఆరోగ్యకరంగా ఇన్ని లాభాలు అందించే గుల్కండ్ని the good health dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మన ఫాలోవర్స్ అందిస్తున్న the good health brand మీద ఈ ప్రోడక్ట్ వస్తుంది. నెంబర్ కావాలంటే దిగువిచ్చిన number double nine double six nine double eight triple eight number కూడా సంప్రదించి వివరాలు తెలుసుకోవచ్చు.
అంటే మనందరి కొరకు, మరి న్యాచురోపతి ఫాలోవర్స్ అందరి కొరకు మంచి హెల్దీ ప్రొడక్ట్స్ని అందించడం కోసం మన ఫాలోవర్స్ నేను రికమెండ్ చేసిన వారు the good health అనే బ్రాండ్ మీద అనేక రకాలైన ఆరోగ్యకరమైన ప్రోడక్ట్స్ని మీకు అందిస్తూ ఉన్నారు. చాలామంది సుమారుగా ఈ సంవత్సరం కాలం నుంచి ఎక్కువ మంది వాడుకుంటూ ఉన్నారు. మరి మీరందరూ ఏడెనిమిది నెలల పైనుంచి ఈ హెల్దీ ప్రొడక్ట్స్ని వాడుకుంటూ మంచి లాభాలు పొందుతూ వారి వాట్సాప్లో కూడా మీరు మంచి మంచి ఫీడ్బ్యాక్లు అందిస్తున్నారు. మరి ఫాలోవర్స్ ఇలాంటి వాటి ద్వారా మంచి ఫలితాలు పొంది మంచి ఫీడ్బ్యాక్ అందిస్తున్నందుకు, ఇంకా గుడ్ హెల్త్ ప్రొడక్ట్స్ని మీరు బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు, ఒరిజినల్ క్వాలిటీని, మంచి క్వాలిటీని ఇండియాలో ఎక్కడ దొరకని వాటిని ఎక్కువగా ఇట్లా తీసుకొచ్చి అందిస్తున్నందుకు మీ అందరూ ఆశీస్సులు వారికి అందించాలని, ఇంకా రాబోయే రోజుల్లో మంచి ప్రొడక్ట్స్ వారు అందిస్తూ మీ అందరికీ ఆరోగ్యాన్ని సంరక్షించాలని వారిని కూడా విష్ చేస్తూ అందరికీ సెలవు. నమస్కారం.